బాణమా అమ్మా నా బాణమా నా ప్రాణమా ఈ మాయ అదిగో నా నీటికి పుట్టినోడేదో, నా నీటికి పుట్టినోడే గానైతే, నా వంశధారుడే గానైతే చూసావా అమ్మా అల్లా నా బాణం అందుకుంటాడా? రాయివాడు బాణము పట్టుకుంటూ ఆహా దగ్గర నేత్రాలు పేరు పోతాయే. నా దీవించు ఈ బాణమునాయి నా యాగం విడిచి పెడతాడు చూడు. నా దీవించు ఈ బాణమును రాజా, నా యాగం విడిచి పెడతాడు బ్రహ్మ. అదిగో నా జరగరా జరగారు రాజులా, నా బాణం వెళతాడు చూడు. అంతర్మార్గాన్ని ఈ బాణమా ఎలగా ఎలగో బాణం వెళుతున్నది చూసావా నాయన? అల్లా చా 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 మరపోరు ఈ బాణం వెళ్తా నాయందుకే మాయా నువ్వు పళ్ళకై పన్నావురా నా తాసుపాములాగా నాయన, తాసుపాములాగా ఉండవలసినడు నాయన, నా నీరు గడ్డలాగా అయిపోయినావురా. నా తండ్రి నుండి తెచ్చిన డబ్బులా మాయన్నాయి రాజా, నా బుధవారంతోనూ నీ ముగ్గురు కలిపినావు, నేనేమి చేసేదిరా మాయన్నాయి. ఆహా వరాయాల బాణమా కన్నూరు ఆ ఒక్క బాణాను ఎప్పుడైతే ఏడు గాలి శబ్దముతో ఝ ఝ ఝ ఝ అనుకోని ఎప్పుడైతే బాణం వెళ్తున్నదో ఆ స్కూల్ పిల్లలు మొత్తం గ్రౌండ్ లో ఆడుతున్నారు. ఆడినప్పుడు కలబందల గంగరాజు కుమారుడును నాయన అల్లా కాటమరాజు ఓరి మా బాబా బాబా అనుకోరు భుజాల మీద చేయలేసుకొని ఆ ఒక్క మహానుభావులు అటెండ్ వస్తున్నారు. వచ్చిన టైంలోన నాయన నా బాణం వస్తున్నాదో అవునండి ఓయ్ బాబా గురువా నాయన ఎవడోడాడన్నా మారిపోను. పరాయి వాడు బాణం వచ్చినట్టున్నాడు, పరాయి వాడు ఎవడో బాణం వేసినట్టున్నాడు. బావా బాణమను కాయవయ్యా గురువో ఈ కాటమా ఓరి ఆడు బాణము నేనెందుకు కాయాలా అనేసి కరవడ వారి యుద్ధమ కన్నను జన్మించడానికి కాటమాగి రాజై ఊటినాడు తండ్రు. ఏయ్ నా కటకపూడి వానమాయమ్మాయి ఓరి నాయన నా యాదాలు చల్లించినాడు.